అధిక జనాభా ఆంధ్రప్రదేశ్‌కు బలమా భారమా? ముందుగా రాష్ట్రంలో ఉన్న ప్రజల జీవన ప్రమాణాలు చూద్దాం. జనాభా ఒక్కసారిగా పెరిగితే ఈ లెక్కలు ఏమవుతాయో ఆలోచించండి. పుట్టిన దగ్గర నుంచి మొదలు పెడితే కాన్పులోనే పిల్లలు చనిపోయే రేటు ఆంధ్రప్రదేశ్‌లో 1000కి 24, కేరళలో ఇది కేవలం 6 మాత్రమే. జనాభా పెరిగితే కాన్పులు పెరిగి చనిపోయే పిల్లల సంఖ్య కూడా పెరుగుతుంది. పోషకాహార లోపం ఉన్న వాళ్ళు 23% మంది. 5 ఏళ్లలో పిల్లల్లో ఎదుగుదల లోపాలు మరింత తీవ్ర స్థాయిలో ఉన్నాయి. గ్రామాల్లో రక్షిత మంచినీళ్ళు దొరకని వాళ్ళు 27%. అపరిశుభ్ర వాతావరణంలో నివసించే వాళ్ళు రాష్ట్రం మొత్తం మీద 23%. 15 ఏళ్లకు పైబడిన వాళ్ళలో నిరక్షరాస్యులు 33%. యువతలో నిరుద్యోగం 16%. ఇది దేశంలో ఉన్న 8.5%కి దాదాపు రెండింతలు. పట్టభద్రుల్లో కేవలం 20% మందికి అర్హతకు తగిన ఉద్యోగాలు దొరికితే ఇంకో 20% మంది తమ విద్యార్హతలతో సంబంధం లేని ఉపాధితో సర్దుకుపోతున్నారు. మిగిలిన 60% మంది కేవలం నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. సగటు ఆయుష్ కేరళ కంటే 5 ఏళ్ళు తక్కువ. ఉన్న జనాభాకు ఏ లోటు లేనప్పుడు కదా ఎక్కువ జనాభా వల్ల లాభం కలిగేది.